హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి ఆరో తారీఖున పండగే అని చెప్పాలి. ఏమిటా విషయం, ఎందుకు ఆ పండగ అన్న విషయానికి వస్తే, సెప్టెంబర్ ఆరో తేదీన నందమూరి మోక్షజ్ఞ యొక్క పుట్టినరోజు సందర్భంగా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతున్నది. నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాన్ని అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. ఇప్పటికే డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఈ చిత్రం కోసం ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ కూడా పూర్తి చేసేశారు. అక్టోబర్లో మొదలు పెట్టాలనుకున్నటువంటి ఈ చిత్రం గురించి మరికొన్ని వివరాలను అక్టోబర్ ఆరో తేదీన అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. డైరెక్టర్, ప్రొడ్యూసర్ దాదాపు కన్ఫర్మ్ అయిపోగా మిగిలిన నటీనటులు ఎవరనేది కూడా కొన్ని రోజుల్లో ప్రేక్షకుల ముందుకి తీసుకురాబోతున్నాడు మన యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ. మరోవైపు నందమూరి మోక్షజ్ఞ గురించి నందమూరి బాలకృష్ణ ఒక మీడియాలో ఇచ్చిన ఇంటర్వ్యూలో నందమూరి మోక్షజ్ఞ క్లాసులో ఎప్పుడూ టాపరేనని, అమెరికాలో బీబీఎం చదివాడని, మోక్షజ్ఞకి సినీ రంగ ప్రవేశం చేయాలన్న ఉద్దేశం ఉన్నట్లు, అందుకే ఆయనను ప్రోత్సహిస్తున్నట్లు, త్వరలో నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ రాబోతున్నట్లు ఆయన స్వయంగా తెలియజేశాడు మన నందమూరి నరసింహం బాలకృష్ణ. సెప్టెంబర్ ఆరో తేదీన హనుమాన్ చిత్రంతో రికార్డులను బద్దలు కొట్టినటువంటి యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ సారథ్యంలో నందమూరి మోక్షజ్ఞ మొదటి చిత్రానికి సంబంధించినటువంటి విషయం మాత్రం అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాబోతున్నది. ఇది ఒకంత నందమూరి అభిమానులకు పండగ అని చెప్పాలి. చలనచిత్ర రంగంలో కూడా నూతన అధ్యాయం ప్రారంభమైందని చెప్పాలి.